నమస్తే అండి. ఈరోజు మన టెర్రస్ గార్డెన్లో తీగజాతి పాదుల కోసం మళ్ళీ కొత్త thermocol బాక్సులు అనేవి వచ్చాయన్నమాట. అసలు ఈ thermocol బాక్సులు ఎక్కడి నుంచి తెప్పించాము, వీటిలో మనం ఏమేమి మొక్కలు పెట్టుకోవచ్చు, ఈ thermocol బాక్సులకి హోల్స్ ఎలా పెట్టుకోవాలి అని చెప్పి కూడా కామెంట్స్లో అడుగుతున్నారు. ఈ thermocol బాక్సుల్ని మనం ఎన్ని సంవత్సరాల పాటు చక్కగా మొక్కలకి యూస్ చేసుకోవచ్చు, వీటి డ్యూరబిలిటీ ఎలా ఉంటుంది, ఇలా కంప్లీట్ డీటెయిల్స్ thermocol బాక్సుల గురించి ఈరోజు వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను.
నమస్తే, నేను Lakshmi. Welcome to our channel home maker strategy. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే ఇంతకు ముందు పెట్టిన ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి. మీకు నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. గత 3 సంవత్సరాలుగా టెర్రస్ గార్డెన్లో తీగజాతి పాదుల్ని పెంచుకోవటానికి ఇలాంటి thermocol బాక్సులనే యూజ్ చేస్తున్నానండి. మనకి టెర్రస్ పైన పెట్టుకోవటానికి కంటైనర్స్ కూడా లైట్ వెయిట్గా ఉంటాయి. అలాగే వీటి డ్యూరబిలిటీ కూడా చాలా బాగుందన్నమాట. 3 సంవత్సరాల క్రితం నుంచి కూడా ఈ thermocol బాక్సులో తీగజాతికి సంబంధించిన పాదులు, అలాగే వంగ, టొమాటో, పచ్చిమిర్చి ఇలాంటి మొక్కలన్నీ కూడా వేస్తూ ఉన్నాను అనమాట. ఇప్పటికీ కూడా వాటి డ్యూరబిలిటీ చాలా బాగుందండి. అలాగే లోతు అలాగే వెడల్పు ఎక్కువగా ఉండటం వల్ల వీటిలో వేసుకున్న మొక్కల నుంచి కూడా దిగుబడి కూడా బాగా వస్తుందన్నమాట. అయితే చాలామంది కామెంట్స్లో అడుగుతున్నారు ఈ thermocol బాక్సులకి హోల్స్ ఎలా పెడుతున్నారు అని చెప్పి. ఇనప అట్ల కాడని వేడి చేసి వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా మనం హోల్స్ చేసుకోవచ్చు అనమాట. నార్మల్గా ఇలా వేడి చేయకుండా కూడా నార్మల్గా ఇనప ఊచతో మనం పెట్టుకోవచ్చు, కానీ అది గట్టిగా అచ్చుల పటాన ఊడొచ్చేస్తుందండి thermocol కదా. అలా కాకుండా చక్కగా ఇలా అట్ల కాడని ఇనప ఊ కానీ వేడి చేసి ఇలా స్మూత్గా హోల్స్ అనేవి వస్తాయి అనమాట. చూడటానికి నీట్గా ఉంటుంది, బాక్స్ అనేది కొంచెం డ్యామేజ్ అవ్వకుండా కూడా ఉంటుందన్నమాట. అయితే ఇక్కడ బాక్స్ సైజుని బట్టి మొత్తం 8 డ్రైనేజ్ హోల్స్ వరకు చేస్తానన్నమాట. 2 లైన్లో 3 3 పెట్టి మధ్యలో 2 పెడతానమాట. చూస్తున్నారు కదా, అంటే కంటైనర్ సైజుని బట్టి మనం ఇలా మల్టిపుల్ హోల్స్ అనేవి చేసుకోవాలి. చిన్న సైజు కంటైనర్కైనా కూడా అండి మనం ఎక్కువ హోల్స్ పెట్టుకుంటే డ్రైనేజ్ అది ప్రాపర్గా ఉంటుందన్నమాట. ఎప్పుడైతే మనకి ఇలా మల్టిపుల్ హోల్స్ పెట్టుకున్నామో 1-2 హోల్స్ పూడిపోయినా కూడా మిగిలిన హోల్స్ నుంచి మనం పోసిన ఎక్సెస్ వాటర్ అనేది ఈజీగా బయటకు వచ్చేసి మనం మట్టి అనేది ఎక్కువ తేమగా లేకుండా అవసరమైనంత మేరకు ఉంటుందన్నమాట. అందుకని డ్రైనేజ్ హోల్స్ కంపల్సరిగా కంటైనర్ గార్డెనింగ్లో అన్ని కంటైనర్స్కి కూడా ఇలా మల్టిపుల్ హోల్స్ అనేవి చేసుకున్నప్పుడే మొక్కలు హెల్తీగా పెరుగుతాయి అన్నమాట.
ప్రతి 6 నెలలకి కూడా టెర్రస్ పైన thermocol బాక్సులు కొత్తవి అంటే 3, 4 అలా యాడ్ అవుతూనే ఉన్నాయండి. ఫస్ట్ అసలు స్టార్టింగ్లో గార్డెనింగ్ స్టార్ట్ చేసిన కొత్తలో ఉన్న బాక్సులు అనమాట ఇవి. ఇప్పుడు ఇందాక నేను చూపించిన కొత్త thermocol బాక్సులతో పోలిస్తే ఇవి ఇంకా మందంగా వచ్చేవండి ఫస్ట్లో. ఒకసారి చూసారా, దగ్గర దగ్గర మూడు సంవత్సరాలు అనమాట. ఇంకా ఇంకొక 2-3 ఇయర్స్ అయితే కన్ఫామ్గా ఆగుతాయండి. అయితే ఒకసారి చూసారా, ఇలా చేత్తో ఇలా ఎలా అంటే ఎండకి వానకి తడిచి ఇలా పొడి పొడిగా వస్తుంది చూసారా. కొత్త బాక్సులకైతే అలా లేదనమాట. నాకు తెలిసి ఇంకా ఇలాగే ఎక్స్పైర్ అయిపోతాయి అనుకుంటా.
ఇంతకు మించి మనం ఎగాదిగా పడేయం కాబట్టి సేమ్ పెట్టిన ప్లేస్లోనే ఉంటాయి కాబట్టి ఇంకా ఎండకి వానకి తడిచి కొంచెం ఇలా పొడి పొడిలాడుతూ ఇలా పాడైపోతాయేమో, ఎక్స్పైర్ అవుతాయేమో అనుకుంటున్నా. మ్యాక్సిమం 5 years అయితే గ్యారంటీ అంటే ఇంకా ఎక్కువైనా కూడా ఉండొచ్చు అనమాట. ఇవి వచ్చేసి లాస్ట్ ఇయర్లో పెట్టుకున్న బాక్సులు చూసారా, ఇది అంతేం లేదు ఇలా. అంటే ఇది కూడా అంతే, గార్డెనింగ్ స్టార్ట్ చేసిన కొత్తలో చూసారా అక్కడక్కడ హోల్స్ పడిపోతూ ఇలా పాడైపోతున్నాయి అన్నమాట. ఇంకా మనకి ఎప్పటికప్పుడు కొత్త బాక్సులు అలా యాడ్ అవుతున్నాయి కాబట్టి పాతవి ఎక్స్పైర్ అయిపోయినవి నాకు తెలిసి ఇంకొక 2-3 years అయితే కన్ఫర్మ్గా వస్తాయి అనుకుంటున్నాను, చూద్దామండి. అయితే అసలు ఈ thermocol బాక్సులు ఎక్కడివి, చాలామంది నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన ఫస్ట్ నుంచి కూడా చాలామంది ఇప్పటికీ కూడా కామెంట్స్లో కొత్త వాళ్ళు అడుగుతూనే ఉంటారండి. ప్రత్యేకంగా అయితే వీటిని డబ్బులు ఖర్చు పెట్టి అయితే కొనట్లేదు. మా హస్బెండ్ వెటర్నరీ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తారనమాట. వ్యాక్సినేషన్ కోసం వచ్చిన బాక్సులు అండి. ఈ బాక్సుల్లో వ్యాక్సిన్ అది వస్తుంది అనమాట పశువులకి. సో వాటిని కలెక్ట్ చేసి ఇంటికి తీసుకొస్తూ ఉంటారు. వీటిని అంటే అన్నీ కూడా ఒకేసారి వచ్చినవి కాదనమాట. సంవత్సరానికి 5-6 బాక్సులు అలా, 6 నెలలకి 2-3 అలా అలా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ ఈరోజు గార్డెన్లో ఒక 25 నుంచి 30 బాక్సుల వరకు కూడా కలెక్ట్ చేసుకోగలిగానండి. వీటిలో దిగుబడి అయితే చాలా బాగుంటుంది. ఎక్కువగా తీగజాతికి సంబంధించిన అన్ని రకాల పాదులు కూడా నేను ఈ thermocol బాక్స్లోనే పెడతానమాట. మంచిగా దిగుబడి అనేది ఉంటుంది. అయితే ఫస్ట్లో 100 రూపీస్ బ్లాక్ టబ్స్ అలా వాటిలో పెట్టేదాన్ని. అవైతే డబ్బులు ఖర్చు పెట్టి మనం కొనుక్కోవాల్సి వచ్చేది. ఒక 4-5 వరకు ఉన్నాయండి అంతే 100 రూపీస్ బ్లాక్ టబ్స్. వాటిలో పసుపు అలా వేసాను అనమాట. వీటిలో టొమాటో, వంగ, పచ్చిమిర్చి ఇవి కూడా వేసుకోవచ్చు. టొమాటోలు చూసారా, thermocol బాక్స్లో వేసిన టొమాటోలు ఎంత పెద్ద సైజులో గుత్తులు గుత్తులుగా కాపు అనేది వచ్చిందో. ఇలా పెద్ద సైజు కంటైనర్లో మనకి మట్టి అది ఎక్కువగా పడుతుంది కాబట్టి మనం ఇచ్చే ఎరువులు పోషకాల వల్ల కూడా ఎంత మంచిగా దిగుబడి అనేది మనం తీసుకోగలుగుతున్నాము. ఇక్కడ కూడా చూసారా, ఇవి సీజన్ కాబట్టి టొమాటోలు ఎంత మంచిగా కాపు అనేది వచ్చాయో. అయితే కర్రలు అవి సపోర్ట్ చేసి కట్టుకోవాలన్నమాట. ఇలా అంటే వెడల్పు చక్కగా లోతు కూడా మంచిగా ఉన్నాయి కాబట్టి ఇలా ఎక్కువ దిగుబడి అనేది మనం తీసుకోగలుగుతున్నాము. నెక్స్ట్ పచ్చిమిర్చి అండి. ఇది కూడా అంతే, దగ్గర దగ్గరగా 3-4 నెలల నుంచి కూడా మనం కాపు తీసుకుంటున్నాము. చూసారా ఎంత మంచిగా పూత పింద అనేది ఉందో. ఇలా 2 పచ్చిమిర్చి మొక్కల వరకు వేసుకోవచ్చు అనమాట thermocol బాక్సుల్లో. నెక్స్ట్ చిలకడ దుంపలండి. దగ్గర దగ్గరగా 4 బ్యాచ్ల వరకు కూడా హార్వెస్ట్లు తీసుకున్నాము. ఇది మళ్ళీ ఇంకొక 1 మంత్లో హార్వెస్ట్కి రెడీ అయిపోతుందండి చిలకడ దుంప. అదే వంగ మొక్కలు అయితే 2 మొక్కల వరకు కూడా వేసుకోవచ్చు. వీటిల్లో అలసందలు మార్నింగే హార్వెస్ట్ చేసుకున్నాము. ఇలా హెల్దీగా పెరుగుతాయి అన్నమాట పాదులు. ఖాళీ అయిన కంటైనర్లో ఎప్పటికప్పుడు ఇలా మట్టిని కలిపేసి పెట్టుకుంటాను అనమాట. పాత మట్టిని తీసేసి ఎరువులు అవి వేసి కలిపి పెట్టుకుంటాను. డైరెక్ట్గా మనం ఒక మనం విత్తనాలు అవి మనకు అందుబాటులో లేకపోయినా తెచ్చిన వెంటనే పెట్టేసుకోవచ్చు అనమాట. ఇలా మనం మట్టిని కలుపుకుని నింపేసుకున్న తర్వాత విత్తనాలు పెట్టలేదు కదా అని చెప్పి వాటర్ అది పోయకుండా ఉండకూడదండి. మనం వాటర్ చేసుకుంటూ ఉంటే ఇందులో ఉండే ఆ మైక్రోబ్స్ అన్నీ కూడా యాక్టివ్ అయ్యి చక్కగా మనం పాదులు అవి పెట్టుకున్న వెంటనే మంచిగా అవి జర్మినేట్ అయ్యి హెల్దీగా పెరగటానికి హెల్ప్ చేస్తాయి అనమాట. ఎర్త్వామ్స్ అవి కూడా ఉంటాయి కాబట్టి మనం వాటర్ చేస్తూ ఉండాలి. మనకి సీజను ఈ వింటర్ సీజన్ అయిపోయి సమ్మర్ స్టార్ట్ అయిపోతుంది కాబట్టి కొత్త పాదులు పెట్టుకోవాలండి. పాత పాదులన్నీ కూడా తీసేసి గార్డెన్లో ఆ వర్క్ చేస్తున్నాం అనమాట. రోజు కొంచెం కొంచెంగా. ఆల్రెడీ ఒకవైపు పాదులు అయిపోతున్నాయి కాపు అనుకునేసరికి ఇంకొక కంటైనర్లో కొత్త పాదులు అనేవి మనం పెట్టుకోవాలి. అప్పుడే కంటిన్యూస్గా మనం హార్వెస్ట్లు తీసుకోగలుగుతాము. కొత్తగా పెట్టుకున్న బేర పాదులండి. గార్డెనింగ్ స్టార్ట్ చేసిన కొత్తలో అయితే ఇన్ని కంటైనర్స్ లేవన్నమాట. చిన్న చిన్నగా ఇలా యూరియా సంచులతో, ఫ్లెక్సీలతో గ్రో బ్యాగ్స్ కుట్టుకుని వాటిలో ఈ కూరగాయ మొక్కలు అనేవి పెట్టుకునేదాన్ని. వంగ, టొమాటో, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా. తర్వాత వాటర్ క్యాన్స్ కొనుక్కున్నాను. వీటిలో చూసారా, యూరియా సంచులతో చిన్న సైజు గ్రో బ్యాగ్స్ అలా కుట్టి క్యాబేజీ, క్యాలీఫ్లవర్ వీటిని కూడా గ్రో చేసుకున్నాను అనమాట. ఇవన్నీ కూడా చిన్న సైజు thermocol box అండి. ఆకుకూర విత్తనాలు వేసాను, ఇంకా జర్మినేట్ అవ్వలేదు. ఇంకా ఎప్పటికప్పుడు కొత్త బాక్సులు ఇలా గార్డెన్లోకి వచ్చినప్పుడు నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. అంటే షాపింగ్ చేసినా కూడా నాకు అంత హ్యాపీనెస్ రాదండి. ఇలా thermocol బాక్సులు వచ్చాయి అని చెప్తే ఎంతో హ్యాపీనెస్ అనమాట. అంత బాగా మన్నుతున్నాయి. 100 రూపీస్ బ్లాక్ టబ్స్ కూడా కొన్ని రోజులకి ఊరికే విరిగిపోతాయి కదా, ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు అలా మనం షిఫ్ట్ చేసేటప్పుడైనా ఊరికే పెలుసుగా ఉండి విరిగిపోతూ ఉండేవి. బట్ ఇవి చాలా స్ట్రాంగ్ అండి, డ్యూరబిలిటీ కూడా బాగా ఉంటుందన్నమాట. చూసారు కదా, 3 ఇయర్స్ నుంచి గార్డెన్లో ఉన్న బాక్సులు అలాగే 6 నెలలకి సంవత్సరం సంవత్సరం కూడా ఎన్నో కన్నీ యాడ్ అవుతున్నాయి కదా. సో వీటి డ్యూరబిలిటీ అయితే చాలా బాగుంది. కొనుక్కోవటానికి కూడా ఇవి ఎక్కడ దొరుకుతాయని చెప్పి కూడా కామెంట్స్లో అడుగుతున్నారు. నాకైతే తెలియదండి. బట్ మనం అంటే సిటీస్కి అలా వెళ్ళినప్పుడు ఫిష్ మార్కెట్లో వాళ్ళ దగ్గర ఉంటాయి చూసారా, వాళ్ళని కనుక్కుంటే చెప్తారేమో అని నాకు అనిపిస్తుంది. బట్ కొనాలన్నా అవి ఫస్ట్లో వచ్చినంత స్ట్రాంగ్ అయితే లేవు ఇవి. ఫస్ట్లో అయితే ఇంకా చాలా మందం అండి, అందుకే ఇన్ని సంవత్సరాలుగా కూడా చక్కగా చెక్కు చెదరకుండా ఉన్నాయన్నమాట. అయినా కూడా బాగానే ఉన్నాయండి. మొత్తం చూసారు కదా, మల్టిపుల్ హోల్స్ అనేవి చేసుకున్నాను. నాకు తెలిసి ఒక 300 అలా ఉంటుందేమోనండి ఒక్కొక్క బాక్సు, ఇంకా పైనే ఉంటుందో. మనం చిన్న చిన్నగా అన్నం పెట్టుకోవటానికి రౌండ్ బొట్లు ఉంటాయి కదా, అవే మనకి 100, 150 అలా తీసుకుంటున్నారు కాబట్టి ఇవి ఇంకా ఎక్కువగానే ఉంటుంది కాస్ట్ అని అనుకుంటున్నాను. అంటే ఈ thermocol బాక్సుల క్వాలిటీని బట్టి అండి, ఆ మందాన్ని బట్టి కాస్ట్ అనేది ఉంటుందంట. ఇప్పుడు మన దగ్గర ఉన్నవైతే 400-500 వరకు కూడా కాస్ట్ ఉండొచ్చు అని చెప్తున్నారు ఈయన.
ఇంకా నెక్స్ట్ సీజన్కి ఇలా యూరియా సంచులతో ఎక్కువగా గ్రో బ్యాగ్స్ అయితే కుట్టుకోవాల్సిన అవసరం లేదు. టొమాటోలు వీటిలో వచ్చిన దిగుబడి కంటే కూడా 12 x 12 ఆ సైజులో గ్రో బ్యాగ్స్ కుట్టి టొమాటో మొక్కలు వేశాను. చాలా రోజుల నుంచి మనం హార్వెస్ట్లు తీసుకుంటున్నాము, అయినా కూడా ఈ thermocol బాక్స్లో అక్కడ 4 సంచుల్లో వచ్చినంత దిగుబడి ఇక్కడ ఒకే బాక్స్లో వస్తుందన్నమాట. 2 మొక్కలు వేసుకున్నా చూసారా, పెద్ద సైజులో ఎక్కువ కాయలు అనమాట, గుత్తులు గుత్తులుగా. సో ఇక నుంచి మనం చక్కగా టొమాటో మొక్కల్ని కూడా నెక్స్ట్ సీజన్ thermocol బాక్స్లోనే ఇక్కడ నుంచి టొమాటో మొక్కల్ని, వంగ, పచ్చిమిరప వీటికి కూడా ఎక్కువగా ఇవే యూజ్ చేయాలని అనుకుంటున్నాను. పాత వాళ్ళు అయితే అబ్జర్వ్ చేస్తుంటారండి, లాస్ట్ టైం thermocol బాక్సులు ఒక 3-4 సార్ల నుంచి కూడా వచ్చేటప్పుడు వీటిల్లో ప్లాస్టిక్ స్టాండ్స్ కూడా వస్తున్నాయి అనమాట ఇవి పెట్టుకోవటానికి. ఈసారి అయితే రాలేదండి. ఇదివరకు ఏం చేసేదానంటే వీటిపైన మూతలు వచ్చాయి కదా, వాటిని కట్ చేసి వీటి కింద స్టాండ్స్ లాగా ఉపయోగించాను. అయితే ఒకసారి ఆ స్టాండ్స్ చూపిస్తాను. ఇదిగోండి, ప్లాస్టిక్ స్టాండ్స్ వస్తాయి అన్నమాట. ఇలాగా బాగానే ఆగుతుంది వెయిట్, బట్ ఈసారి రాలేదండి. ఇలా చెక్క ముక్కలైనా కూడా పెట్టుకోవచ్చు. వీటిలో చిన్న సైజు thermocol బాక్సులో ఆకుకూర విత్తనాలు వేసాను. ఎర్ర తోటకూర అండి, చక్కగా జర్మినేట్ అయింది చూసారా. ఇక కొత్తగా తెచ్చుకున్న thermocol బాక్సులో మనం లైట్ వెయిట్గా మట్టిని ఎలా కలుపుకోవాలి, వాటిలో ఏమేమి మొక్కలు పెట్టుకుందాం, ఇవన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను అనమాట. ఎలాగో సమ్మర్ సీజన్లో పెట్టుకోవాల్సిన విత్తనాల గురించి నెక్స్ట్ వీడియో నేను మీకు అప్లోడ్ చేస్తానండి. వీటిలో ఆ పాదులకు సంబంధించినవి పెట్టుకుందాం. సాయంత్రం అయిపోతుందండి, ఇంకొంచెం వర్క్ ఉందన్నమాట. పాత మట్టిని తీసేసి కొత్త మొక్కలు అవి పెట్టుకోవటానికి ఎరువులు అవి వేసి మట్టిని కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు ఇదండి ఈరోజు వీడియో. నెక్స్ట్ వీడియోలో నేను ఈ thermocol బాక్సుల్లో మనం ఏమేమి మొక్కలు పెట్టుకుంటున్నాము, లైట్ వెయిట్గా ఉండటం కోసం మనం మట్టిని ఎన్ని రకాలుగా కలుపుకోవచ్చు, దీనికి సంబంధించిన వీడియోస్ నెక్స్ట్ అప్లోడ్ చేస్తాను. ఇదండి రోజు వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.